ఉగ్రవాదాన్ని తిప్పికొడదాం, ఉగ్రవాదం నశించాలి. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు టీ సర్కిల్లో పహల్గామ్ ఉగ్రవాద దాడిని ఖండిస్తూ ముస్లిం మైనారిటీ సోదరులు కార్యక్రమం నిర్వహించారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ముస్లిం సోదరులు పహల్గామాలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దాడిలో అమరులైన వారికి నివాళులర్పిస్తూ, శాంతికి విఘాతం కలిగించే విధంగా జరిగే ఉగ్రవాద చర్యలను నిరసిస్తూ టీ సర్కిల్లో ముస్లిం సోదరులు నిరసన తెలిపారు. పహల్గామ్లో జరిగిన ఈ అమానవీయ దాడి ప్రతి భారతీయ హృదయాన్ని తడిమింది. అమరుల త్యాగాలు వృధా కావు. ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టేందుకు దేశ ప్రజలంతా ఐక్యంగా ఉండాలి. మన వారిపై జరిగిన ఈ దాడి దేశ భద్రతను లెక్క చేయకపోవడం కాదు, మన సహనాన్ని పరీక్షించడమే. కానీ మన పోరాట స్ఫూర్తి దీనికి సమాధానం ఇస్తుంది అన్నారు. దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించిన వారిని స్మరించుకున్నారు. ఇలాంటి దాడులు మళ్ళీ జరగకుండా ఉండేందుకు ప్రతి పౌరుడు సంయమనం పాటిస్తూ దేశభక్తిని చూపాలని తెలియజేశారు. ఈ ఉగ్రవాదాన్ని తిప్పికొడదాం, ఉగ్రవాదం నశించాలి, JayBharat అనే నినాదాలు వెలిబుచ్చుతూ ప్రగాఢ భావోద్వేగంతో పహల్గామా దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నిమిషం మౌనం పాటించి సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
ఉగ్రవాదం ఉగ్రవాదం హిందూ ముస్లిం హిందూ ముస్లిం ఉగ్రవాదులను వెంటనే ఉగ్రవాదులను వెంటనే. జై బోలో స్వతంత్ర భారత్ మాతా కే జై బోలో స్వతంత్ర భారత్ మాతా కే. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదులను వెంటనే ఉగ్రవాదులను వెంటనే.
జై బోలో స్వతంత్ర భారత్ మాతా కే. హిందూ ముస్లింల ఐక్యత. జై బోలో స్వతంత్ర భారత్ మాతా కే. హిందూ ముస్లింల ఐక్యత. కాశ్మీర్లో ఉగ్రవాదం పైన నశించాలి. ఉగ్రవాదం హిందూ ముస్లిం.
ఐక్యత.
वालेकुम वरहमतुल्लाहि ताला वबरकातुहू। मैं कल्याणदुर्ग काजी आंध्र प्रदेश अनंतपुर डिस्ट्रिक्ट से तमाम जमात की जानिब से और हमारे कल्याणदुर्ग के सभी मुस्लिम भाइयों की जानिब से जो कश्मीर में आतंकवादियों का जो हमला चला है, हम उसकी मजम्मत करते हुए यहाँ पर हमने छोटा सा एक रैली का आयोजन किया है और हम मजम्मत करते हैं। हम उसको ना हिंदू मानते हैं उन आतंकवादियों को, ना मुसलमान मानते हैं, बल्कि वो आतंकवादी हैं, उनका दीन धर्म से कोई ताल्लुक़ नहीं। और हमारा साथ उन लोगों के लिए है जिन लोगों पर हमला किया गया है, जिन्होंने अपनी जवान जान गंवाई है, और हम उन लोगों के साथ हैं जो उनके घर वाले हैं और दुआ करते हैं अल्लाह उनको सब्र जमील अता फरमाए और ऐसा आतंकवादियों के हमले से सब हिंदुस्तानियों को महफूज अता फरमाए। अस्सलाम वालेकुम।